హాయ్ హలో నమస్తే, నేను మీ Keerthi Vardhan. Welcome back to my YouTube channel. So ఈరోజు ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ మ్యారేజ్ ఉంది.
ఏం చేద్దామంటావు మరి?
సో పోతున్నాం, వచ్చినాం. గోపి కారు కడుగుతుండు. సో ఇప్పుడే నేను గోపి వాళ్ళ ఇంటికి వచ్చేసేసిన, గోపి కారు అడుగుతుండు. ఇక జల్దీ మా మనోజ్ భూమేష్ కూడా వస్తారు, అలా పికప్ చేసుకుని వెళ్ళిపోదాం. ఇక భూమి అడిగి వచ్చిండు, ఇప్పుడు వచ్చిండు.
హాయ్ అండి, నేను చెక్ పోస్ట్ భూమిని మాట్లాడుతున్నా. గోయింగ్ టు టూ
ఎక్కేసాడు. ఇక అమ్మ
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
మనోజ్ కూడా వచ్చేసాడు.
సార్ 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 ఏంటి సార్ అది?
దొడ్డి కోనికలు మనం సాధన చేసిన
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అయితే వచ్చేసినాం, స్టార్ట్ అయిపోతున్నాం. ఇక జల్దీ వెళ్ళిపోదాం.
అరే మీరు కనెక్ట్ చేయరా బాయ్, ఒకరోజు నాదే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అటు
కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో.
నేను ఇంత జల్దీ సాధన చేసినట్టు నీ షాక్ అయినా.
అరే వాడు బ్రష్ చేసుకుంటా అన్నాడు కానీ నెక్స్ట్ బ్రష్ చేసుకున్నాక స్నానం చేస్తాడేమో అనుకున్నా మామ. వాడు ఎట్లా వస్తాడో మనకేం తెలుసు.
గోపి మామ స్నానం చేసుకోలే. పొద్దున మీ ముగ్గురు స్నానం చేసుకొచ్చినాం, మీరు స్నానం చేసుకోలే. ఇగో పెట్రోల్ బంక్లో ఆపి స్నానం చేసుకుంటుండు చూడు. ఇగో బ్యాగ్ తెచ్చుకుండు, బ్యాగు చెప్పులు స్నానం చేస్తారంట పెట్రోల్ బంక్లో. మైసంలో దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇక స్టార్ట్ అవుతాం వీడికి వెళ్ళి. ఇక మనోజ్ చెప్పు, మనోజ్ హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్స్కి. హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్స్కి. హాయ్.
సార్లు పెట్టుకోవాలి.
అరే వేరే వేరే యాంగిల్కి వెళ్ళి పెడతారా? ఇప్పుడే ఇంకా రాలేదు మనం అయితే తిప్పర్తికి వచ్చేసినాము. ఇక్కడ వెయిట్ చేస్తున్నాము, మా ఫ్రెండ్ సాయి వస్తా అన్నాడు. వాళ్ళు అయితే కళ్ళు వేపేసారు మనకి, కళ్ళు తాగాలి.
మీకేం పని లేదా?
కారాలు ఆపేసాం, జర కాసేపు ఇక్కడ కళ్ళు తాగి మెల్లగా పోదాం పెళ్లి కాడికి. ఇప్పుడే కళ్ళు అయితే తీసుకొచ్చేసేసిండు కాక. ఏ ఒక ఒక కుండ ఉంది, ఇంకోటి ఈడ కుండ ఉంది, ఆ బాటిల్లో కూడా ఉంది. మనోజ్ సార్ స్టఫ్ దేనికి పోయారు, షాప్ గ్లాస్ స్టఫ్ దేనికి పోయారు. గోపి ఆమె స్నాపులు తీస్తుండు, అంకుల్ రేఖ ఆడుతుంది. అప్పలో స్టార్ట్ చేసినాం, ఒక గ్లాస్ కొట్టేసేసినాము. వెళ్ళి స్టఫ్ తీసుకున్నాను, ఒక ప్యాకెట్ తీసుకొచ్చి
స్ట్రోక్ అవుతుంది మనకి. ఇది కూడా ఫ్రీ ఇచ్చింది, ఫ్రీ ఇచ్చింది.
ఆడైతే కళ్ళు తీసేసుకున్నాం. కళ్ళు తీసుకొని కొంచెం లోపలికి వచ్చినాం ఇక్కడ కూర్చున్నానికి. ఇడైతే మంచిగా ఉంది. అట్లనే మామూలు ఫోటోషూట్ తీస్తున్నారు కార్ తోటి. కళ్ళు అయితే చేసుకున్నాం, పెద్ద కానీ తీసుకొచ్చేసేసినాం. ఇలా ఎంత తాగుతాం మనమైతే తెలియదు, కానీ మంచిగా తాగాలి. ఇక ఫోటోషూట్ తీస్తున్నారు ఇక్కడ మహానుభావులు. Photographer Manoj Kumar, Ingurthi Manoj Kumar, Gopi Kumar. Hero hero Gopi still మంచిగా అమ్మ. కళ్ళు పోసుకున్నాం గ్లాసులలో, అక్కడ స్టార్ట్ చేద్దాం.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
మొన్న కూడా వచ్చిండ్రు నాలుగు రోజులు.
సాయి వచ్చాడు, కళ్ళు తాగుతున్నాడు. పొద్దున్న దుప్పు దుప్పు అవుతుందంట. దాని మూడు గ్లాసులు కొట్టేశాడు.
తీసున్నాడు.
సాయి అయితే కళ్ళు తాగినా మంచిగా ఫ్రెష్ అప్ అవుతున్నాం. ఫ్రెష్ అప్ అయిపోవాలి ఆడికి పోయి స్టార్ట్ అయితే అయితే అయినా.
సరే మీ నీది అయిపోయిందా? సరే వస్తున్నావా నీ షాప్ కాడికి?
నేను
సరే వస్తున్నా.
పెళ్లి మండపంకి వచ్చేసేసినాము. నేను భూమి మీద దిగినాం కార్ అయితే. వాళ్ళైతే ఇంకో అన్నని పికప్ చేసుకోనికి అయితే పోయారు. అది వచ్చేస్తారు, మా అప్పులో వాడు కూర్చొని చూద్దాం. ఏమైంది నాకు? ముబేష్